అవ్వ మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డో మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో అది అత్తగారిల్లే బిడ్డో బతుకు కత్తి మీద సాము బిడ్డ జర్రయాదిలా యాదీలా జర్రయాదీలా జర్ర బిడ్డో అడుగు దత్తోరిల్లు జర్ర ఓపిక తెచ్చుకోబిడ్డో అడ బతకాలి నిండా నూరిల్లు అత్త మామలు కాదు ఆడి ఉంటారు ఆడి బిడ్డాలంటే అర్ధముగుడు ఆడి బిడ్డాలంటే అర్ధముగుడంటారు అప్పుడప్పుడు నిన్ను ఆట పట్టిస్తారే నీకు వాళ్ళతో పోటొద్దు బిడ్డో ఆడ వయ్యలుంటరే బిడ్డ జర్ర యాదీలా జర్ర యాదీలా జర్ర యాదీలు అడుగు బిడ్డో అడుగుబిడుతున్నదత్తోరి జర్ర ఓపిక తెచ్చుకోబిట్టో ఆడ పథకాలి నిండా నూరెళ్ళు